Hi, Chalavadi Yoga healthy ఫుడ్కి స్వాగతం అండి. నేను బాగున్నానండి, అందరు బాగున్నారా? అయితే ఇవాళ మనం రాగి అట్టు గురించి తెలుసుకుందామండి. రాగులు ఒక గ్లాస్ తీసుకున్నాను, ఒక స్పూను సోయాబీను, కొంచెం మెంతులు తీసుకున్నానండి. వీటన్నిటిని చూడండి, మనము 4-5 సార్లు వాటర్ పోసుకొని శుభ్రపరచాలండి. వీటన్నిటిని ఉదయాన్నే 5-6 టైంలో నానపెట్టుకుంటే మనం సాయంత్రం మళ్ళీ 6-7 టయానికి రాయి లేకుండా చూసుకొని గాలించుకొని మనము పిండి పట్టుకోవచ్చండి. చూడండి, ఇట్లా వాటిని కడుక్కొని 4-5 సార్లు ఇంకా మనం మూత పెట్టి సాయంత్రం వరకు వీటిని ఉంచొచ్చండి. అదేవిధంగా మనము పొట్టు ఉన్న మినపప్పును తీసుకుంటున్నానండి. వాటిలో కూడా 4-5 సార్లు నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుక్కొని నానపెట్టుకోవాలండి. చూడండి, అట్లా రెండింటిని సాయంత్రం 7-8 టైం వరకు నానబెట్టి మళ్ళీ వాటిలల్లో గాలించుకొని చూడండి వేరువేరుగా పెట్టుకున్నాను. అయితే నేను ఇంట్లో మిక్సీ పట్టుకుంటానండి. రాగులు సన్నగా ఉంటాయి కనుక వేరుగా నానబెట్టి మనం మిక్సీకి మినపప్పు కలిపితే తొందరగా జారుతాయని వాటికే నేను మిక్సీ పట్టుకుంటానండి. చూడండి, అట్లా శుభ్రం చేసుకున్నాను. వీటిని వేటికి వాటికే చూడండి, మినప్పిండి మినప్పిండి, రాగిపిండి రాగిపిండికే కలిపి మిక్సీ పట్టుకొని కలుపుకుంటున్నానండి. వీటిని మనం రేపు ఉదయం వరకు ఈ పిండిని మూతబెట్టి వదిలేస్తే ఇవి పర్మెంటేషన్ అయ్యి మన రాగి అట్టుకి పిండి సిద్ధమవుతుందండి. చూడండి, మన రాగి అట్టుకి పిండి సిద్ధమైందండి. అదిగోండి, పర్మెంటేషన్ అయింది. కొంచెం గిన్నెకి ఎక్కువ వచ్చిందండి పిండి, అంటింది పైన పెట్టిన మూతకు కూడా పొంగలేదు కానండి. ఇట్లా మనం రాగి పిండి, రాగులు, సోయాబీను ఇట్లా వాడటం వల్ల మనకి రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి, జీలకర్ర వేసి దాన్ని తిప్పుతున్నాను. ఉప్పును మాత్రం వేయలేదండి. మనం తీసుకున్న రాగుల్లో ఐరన్ కూడా ఎక్కువ ఉండటం వల్ల రక్తహీనత తగ్గి మనకి బాగా ఉంటుంది, ఫైబరు ఉంటుంది, జీర్ణ శక్తికి ఇది బాగా మంచిది. కార్బోహైడ్రేట్లు కూడా ఉంటాయండి. ఈ కార్బోహైడ్రేట్ల వల్ల మనము ఈ రాగి అట్టును తీసుకోవటం వల్ల మనకి నెమ్మదిగా అరిగి ఇది బాగా ఉపయోగపడుతుంది. మెగ్నీషియం కూడా ఉంటుందండి. సోయాబీన్ తీసుకున్నాం కండి, అది కూడా దాంట్లో ప్రోటీన్ ఉంటుంది, ఐరన్, కాల్షియం, విటమిన్ బి ఉంటుందండి. ఫైబర్ కూడా ఉంటుంది. మెంతుల్లో ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దాంట్లో కూడా జీర్ణశక్తిని ఇవి అన్నిటి మెరుగుపరుస్తాయండి.
మనం మినపప్పు కూడా ప్రోటీన్, ఐరన్, ఫోలిక్ యాసిడ్లు, పొటాషియం బాగా ఉంటుందండి. చూడండి, బాగా పెండ స్టవ్ వెలిగించి సన్న సెగ మీద పెట్టి దాని పిండిని పల్లసగా వేసుకున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ఈ అట్టు పైన మొలకలండి. ఎక్కువ శాతం నేను ఇంట్లో మొలకల్ని నిలవ ఉంచుకుంటాను. మొలకలు ఇంతాక పిండిలో జీలకర్ర వేసాం కదండి, ఇప్పుడు అల్లము తురిమి వేసుకున్నానండి. తక్కువ శాతంలో ఉల్లిగడ్డ, క్యారెట్ తురుము వేసుకున్నాము. ఇట్లా పిల్లలకి మనము అలవాటు చేస్తే ఒక మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి. ఇట్లా ఆలోచించండి. ముందు లేడీస్ ఎక్కువగా మన ఫ్యామిలీకి మనం ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుంది కదండి, మొలకల్లో కూడా హై ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇట్లా తినటం వల్ల ఇది డయాబెటిక్ వాళ్ళకి అరుగుదల తక్కువగా అయ్యి ఆకలి ఎక్కువ వేయదండి, జీర్ణశక్తి మెరుగుపడుతుంది, ఎముకలకి బలంగా ఉంటాయి. పిల్లలు, గర్భిణీలు, పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. ఇది కండరాలకు కూడా చాలా మంచిది, పొటాషియం, ఫైబర్ కూడా ఉంటుందండి. ఇలా చేసుకొని చూసి రుచి ఎలా ఉందో చెప్పండి. నేను ఉప్పు తక్కువగా వాడతాను కదండి. చూడండి, బాగా మనం తీసుకున్న మొలకలు కానీ క్యారెట్ కానీ ఆవిరికి మెత్తబడతాయి, వాటిల్లో ఉన్న పోషకాలు పోవు. చూడండి, పైన ఉప్పు చల్లుకుంటానండి. ఇలా చేసుకొని చూడండి, ఇలాంటి వీడియోలు మంచిగా వస్తాయండి. బాగా ఎలా ఉందో తెలియజెప్పండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.